శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు తిరుమలలో వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాళ వేంకటేశ్వరస్వామి మోహినీ అవతారంలో మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. పక్కనే దంతపు పల్లకిపై కృష్ణుడి రూపంలోనూ శ్రీవారు భక్తులకు అభయ ప్రదానం చేశారు. క్షీరసాగర మథనంలో మోహినిగా స్వామివారు ఉద్భవించారు. అసురులను మాయచేసి సురులకు అమృతం పంచినట్లు పురాణగాథ. ప్రపంచమంతా మాయా విలాసమని, తన భక్తులు కానివారు మాయాధీనులు కాక తప్పదని స్వామివారు బోధించారు. మాయా జగత్తు నుంచి భక్తులను బయటపడేయటమే మోహిని రూపం పరమార్థం. వాహన సేవను తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. సాయంత్రం గరుడ వాహనంపై శ్రీవారు ఊరేగి భక్తులకు అభయ ప్రదానం చేయనున్నారు.
శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. అదే వెంకటాచలమఖిల ఉన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదే వెంకటాచలమఖిల ఉన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో.